అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఇన్న బతష రబ్బిక లషదీద్ ఇన్నహు హువ యుబ్దిఉ వ యుఈద్ వహువల్ గఫూరుల్ వదూద్ జుల్ అర్షిల్ మజీద్. సదఖల్లాహు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టి ప్రభు అయిన అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మనందరి దైవం అందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించునుగాక. ఆమీన్. ఇంతవరకు మనము మానవ మార్గదర్శక గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 85వ అధ్యాయం నుండి 12 నుండి 15 వాక్యాల అరబీ మూలంను విన్నాము. ఈ వాక్యాలలో ప్రధానంగా దైవం తన యొక్క శక్తి సామర్థ్యాలను గురించి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. అదేవిధంగా ఆయన ఒకవేళ మీ పాపాలకు కానీ పట్టుకున్నట్లయితే మరి మిమ్మల్ని బయటకు తీసేవాడు ఎవరు కూడా ఉండరు అన్న ఒక హెచ్చరికను కూడా ఇక్కడ చేస్తున్నాడు. మహాశైలారా, దీని యొక్క అనువాదాన్ని ఆలకించండి. నిశ్చయంగా మీ ప్రభువు పట్టు చాలా గట్టిది. ఆయనే మిమ్మల్ని మొదటిసారి పుట్టించాడు, తిరిగి రెండోసారి ఆయనే పుట్టిస్తాడు. ఆయన క్షమించేవాడు మరియు తన సృష్టిని ప్రేమించేవాడు. అధికార పీఠానికి అధిపతి ఆయనే. ఆయన ఎంతో మహిమాన్వితుడు, తాను తలచిన దాన్ని చేయగల సమర్థుడు. మహాశిలారా, దైవం మానవాళికి అనేక రకాల అనుగ్రహాలను కురిపిస్తూ ఉన్నాడు. ఈ అనుగ్రహాలు పొందేవారిలో ఆయనను విశ్వసించిన వాళ్ళు ఉన్నారు, ఆయనను కాదన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆయనను విశ్వసిస్తూ ఆయనతో పాటు అనేక మందిని కల్పించిన వాళ్ళు ఉన్నారు. మరి ఆయన అనుగ్రహాలను పొందుతూ కనీసము ఒక్కసారి కూడా మనసులో తలంచని వాళ్ళు ఉన్నారు. మరి అనుక్షణం కూడా ఆయన అనుగ్రహాలను జ్ఞాపకం పెట్టుకుంటూ కృతజ్ఞతలు అర్పిస్తూ ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. ఈ విధంగా ఈ సృష్టి అంతా కూడా అనేక మంది ఆయనను నమ్మిన వాళ్ళు, నమ్మని వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా అందరికీ సమానమైనటువంటి అనుగ్రహాలు ఆయన కురిపిస్తున్నాడు. తనకు నచ్చిన వారికి ఒకలాగా, నచ్చని వారికి మరొకలాగా కాకుండా తనకు కృతజ్ఞతలు తెలిపే వాళ్లకు ఎక్కువగా, తెలపని వాళ్లకు తక్కువగా ఎంత మాత్రం కూడా సృష్టి యొక్క అనుగ్రహాల్లో మనం ఎంత మాత్రం కూడా చూడము. అందరికీ సమానంగా దైవము మరి ఆ అనుగ్రహాలను పంచుతూ వస్తున్నాడు. అయితే దైవం యొక్క కారుణ్యాన్ని మనము చూస్తున్నాము. ఇంకా అంతేకాదు సుమా, మనిషి జీవితాన్ని గమనించినట్లయితే అతని పుట్టుక నుండి మరణం వరకు కూడా అనేక అంశాలు, అనేక మంచి పనులు, అనేక అనుగ్రహాలు అతని జీవితంలో చుట్టూ అతనికి కనబడుతూ ఉంటాయి. మరి అతను పెరిగి పెద్దవాడవడం కానివ్వండి, లేకపోతే ఉద్యోగం, వ్యాపారం కానివ్వండి, భార్య బిడ్డలు కానివ్వండి, ఇంకా బిడ్డలకు బిడ్డలు, ఈ విధంగా అనేకమైనటువంటి అనుగ్రహాలు అతని చుట్టూ ఉంటాయి. మరి మహాశిలారా, ఈ విధంగా ప్రతి మనిషిలో కూడా అతని జీవితంలో కొన్ని బాధలు ఉన్నప్పటికీ కూడా సంతోషాలు, మంచి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దైవం మంచిని చూస్తున్నాడు మనిషి. అయితే ఒక దినము రాబోతుంది, దైవంలో ఆగ్రహాన్ని కూడా మనము చూడవలసి ఉంటుంది. అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. అది పరలోక దినము. పరలోక దినానికి ముందే ఈ ప్రపంచంలో కూడా దైవము ఏం చేస్తాడు అంటే కష్టాలు కడగండ్ల ద్వారా నేను ఉన్నాను జాగ్రత్త అని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. మనిషికి అనేక కష్టాలను, మరి కడగండ్లను, ఆపదలను, బాధలను ఎందుకు పెడతాడు అంటే తన తప్పును తెలుసుకుని మరలి వస్తాడు, దైవం వైపునకు తిరుగుతాడు, నిజ దైవం వైపునకు తిరుగుతాడు అన్న కారణం చేత మనిషికి అనేక రకాల ఈ బాధలను, కడగండ్లను పెడుతూ ఉంటాడు. అయితే మనిషి నైజం ఎలాగుంటుంది అంటే అతనికి కష్టాలు వచ్చినాయి అనుకోండి, అనేక విధాలుగా ప్రార్థనలు చేస్తాడు కష్టాలను తీయమని. మరి ఎప్పుడైతే ఆ కష్టాలు తొలగిపోగానే తాను ఎవరికైతే కల్పించుకుంటాడో దైవాలుగా వాళ్ళు కల్పిస్తూ ఉంటాడు, పలానా వాని కారణంగా నాకు ఈ విధంగా జరిగింది అని చెప్పి. దైవం ప్రశ్నిస్తున్నాడు. ప్రళయ దినాన్న మనిషి ఒంటరిగా హాజరైనప్పుడు సృష్టి ప్రభువు ప్రశ్నిస్తాడు, నాకు సమానులుగా నువ్వు ప్రపంచంలో అనేక మందిని నిలబెట్టావు కదా, వారందరూ ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అంటాడు. ఆ మనిషి విన్నవించుకుంటాడు, ఓ దైవమా, నేను పొరపాటు చేశాను, నేను ఏమరపాటులో పడిపోయి ఉన్నాను, నేను తప్పు చేశాను, మరి వారు ఎవరు కూడా ఈ రోజున నా వెంట లేరు, వారందరూ నా నుండి మాయమైపోయారు, ఒంటరిగా నేను ఉన్నాను అని జవాబు చెప్తాడు.
మరి ఆ రోజున మనిషి ఎంత బాధపడినా మరి ప్రయోజనం ఉండదు. ఆ దినానికి ముందే తెలుసుకోవడానికి దైవము అనేక రకాలుగా ఇక్కడ అవకాశాలను కల్పిస్తూ ఉంటాడు. బాధ వచ్చింది అంటే నిజంగా అది మనము దైవాన్ని గుర్తించడానికే అది మనకు ఒక అవకాశం. కానీ మనిషి ఏం చేస్తాడు అంటే తాను ఎవరికైతే మరి దైవం యొక్క స్థానాన్ని ఇచ్చి ఇక్కడ ఆరాధన చేస్తూ ఉంటాడో వారి కారణంగా జరిగింది అని ఆ ఇవ్వవలసినటువంటి ఆ క్రెడిట్ను, ఆ కృతజ్ఞతలను, మరి ఆ ఆరాధనను మరి మరొకరికి చెల్లించి దైవానికి మరింత దూరంగా వెళ్ళిపోతుంటాడు. కాబట్టి ఎవరైతే అనుగ్రహాలు కురిపిస్తున్నారో వారికి మాత్రమే కృతజ్ఞతలు అర్పించడం అనేదే నిజమైనటువంటి భక్తి, నిజమైనటువంటి దైవ ప్రీతి. సృష్టి ప్రభు తెలియజేస్తున్నాడు, మరి ఒక రోజున నీ ప్రభువు నిన్ను పట్టుకుంటాడు. ప్రపంచంలో అయితే తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది, మరలడానికి అవకాశం ఉంటుంది, తప్పు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ పరలోకంలో అయితే మరి ఆ అవకాశం ఉండదు. మరి ఆయన పట్టుకున్నాడు అంటే ఆ పట్టు మహా భయంకరంగా ఉంటుంది. మనం చూస్తాం, పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద రాజులు, ప్రపంచాన్ని ఏలినటువంటి రాజులు, మరి మేమే సర్వాధికారులు అని విర్రవీగినటువంటి రాజులు కేవలము ఒకే ఒక్క దెబ్బకి నాశనం అయిపోయారు. మనం చూస్తాము పెద్ద పెద్ద జాతులు మహాశైలరా, మనకంటే గతించినటువంటి పెద్ద పెద్ద జాతులు ఉన్నాయి. అవన్నీ కూడా నామరూపాలు లేకుండా పోయాయి. వాటి గురించి కూడా మనం ఆలోచన చేయము. దైవాన్ని ధిక్కరించిన వారి యొక్క పర్యవసానము ఈ విధంగానే అవుతుంది. కొద్దిసేపు ఆర్భాటాలు చేయొచ్చు, కొద్దిసేపు మరి నన్ను మించినవాడు లేడు అనే గర్వాన్ని ప్రదర్శించవచ్చు. మనం చూస్తుంటాము రాజకీయ నాయకులు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, 5 ఏళ్ళకు ఒకసారి మారిపోతుంటాయి. ఈ 5 ఏళ్ల పాటు కూడా మరి మమ్మల్ని మించినవాడు లేడు అని రకరకాలైనటువంటి నిర్ణయాలు చేసి ప్రజలను బాధపెడుతూ ఉంటారు. శాశ్వతంగా ఉంటారా? లేదు. తిరిగి 5 సంవత్సరాలు రాగానే తిరిగి వాళ్ళు మారిపోతూ ఉంటారు. కాబట్టి ఈ అధికారం కానివ్వండి, ఈ అవకాశము దైవం మనకి ఇచ్చినటువంటి ఒక అమూల్యమైనటువంటి అవకాశంగా భావించి మరి ప్రజలకు మంచి ఎవరైతే చేస్తారో నిజంగా అతను ఇహ పరలోకాల్లో ఒక మంచిని సంపాదించుకున్నట్లే. అలా కాకుండా ప్రజలను బాధ పెట్టాడు అంటే నిశ్చయంగా అతను ఇహలోకంలో కూడా అవమానానికి గురవుతాడు, పరలోకంలో కూడా. మనం చూస్తుంటాము ఎంతమందిని మనం జ్ఞాపకం పెట్టుకుంటాము, ఎంతమంది మనకు జ్ఞాపకం ఉన్నారు. అనేక మంది గతించారు, అనేక ముఖ్యమంత్రులు, అనేక ప్రధానమంత్రులు, అనేక రాష్ట్రపతులు గతించారు. మనం ఎవరినైనా జ్ఞాపకం పెట్టుకుంటాము? మనం ఎవరిని పెట్టుకుంటాము? ఎవరైతే మనకు మంచి చేస్తారో, ఎవరైతే స్వలాభాన్ని చూసుకోకుండా ప్రజల సంక్షేమాన్ని కోసం ఎవరైతే పాటుపడతారో అలాంటి వారిని జ్ఞాపకం పెట్టుకుంటాం. ఈ విధంగా మహాశైలరా, దైవం పట్టు చాలా భయంకరంగా ఉంటుంది. ఆ పట్టు నుండి మనం తప్పించుకోవాలి అంటే ఇక్కడ ఆయన చెప్పిన ఆజ్ఞ మేర జీవితం గడపాలి. మరి అయితే ఆయన ఆగ్రహం కంటే అనుగ్రహమే ఎక్కువ. దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఒక తల్లికి తన బిడ్డపై ఎంత ప్రేమ ఉంటుందో దైవానికి తన సృష్టిపై అంతకంటే 70 రెట్లు ఎక్కువగా ప్రేమ ఉంటుంది. ఆ 70 రెట్లు ఎక్కువగా ప్రేమ ఉన్నది కాబట్టి మనం ఎన్ని తప్పులు చేస్తున్నా, ఎన్ని పాపాలు మనం చేస్తున్నా ఇంకా మనకు అవకాశాలను ఇస్తూనే ఉన్నాడు. లేకపోతే చూడండి, ఆయన మనపై కోపం తెచ్చుకుని సూర్యుని ఉదయించకుండా ఆపేశాడు అనుకోండి, మన పరిస్థితి ఏమవుతుంది? లేదు ఆయన వానను కురిపించడం ఆపేశాడు అనుకోండి, మన పరిస్థితి ఏమవుతుంది? అంతెందుకు మహాశైలారా, ఈ గాలి స్తంభించిపోయింది అనుకోండి, ఒక్క నిమిషానికి మించి మనం బతకగలమా? చూడండి, ఆక్సిజన్ సిలిండర్ 800 రూపాయలు ఉంటుంది, హాస్పిటల్స్లో పెడుతుంటారు. 24 గంటలు పెట్టాలి అంటే సుమారు 2500 ఖర్చు అవుతుంది. ఈ విధంగా రోజుకు 2500 ఖర్చు అయినటువంటి ఆక్సిజన్ను ఫ్రీగా దైవం మనకి ఇస్తున్నాడు. ఆ ఆక్సిజన్ ఒక్కసారి ఆగిపోయింది అనుకోండి, రెండే రెండు నిమిషాల్లో మొత్తం ప్రపంచం అంతా కూడా చచ్చిపోతారు. అయితే ఆయన ఆగ్రహాన్ని చెందడం లేదు, ఎందుకంటే ఆయన ఆగ్రహం కంటే అనుగ్రహం ఎక్కువ. చూడండి, తల్లి ఏదైనా తప్పు చేశాడనుకోండి, బిడ్డ కొడుతుంది, తిడుతుంది, తిరిగి గుండెలకు హత్తుకుంటుంది. ఎందుకంటే తల్లికి మించి ఇంకెవరికి ఉంటుంది ప్రేమ? ఆ తల్లి కొట్టినా తిట్టినా ఆ బిడ్డ బాగోవాలనే, అంతే తప్పించి కక్ష కార్పణ్యం ఏదైనా ఉంటుందా తల్లిదండ్రుల ప్రేమలో? అదేవిధంగా దైవము కష్టాలను కడగండ్లను ఎందుకు పెడతాడు అంటే మన మీద కక్షతోటి లేకపోతే కోపంతో కాదు. మనం ఎప్పటికైనా కూడా నిజ దైవాన్ని తెలుసుకుని ఆయన వైపునకు మరలాలి. మరి ఆయన ఏదైతే ఆజ్ఞాపించాడో అది చేయాలి, శాశ్వతమైనటువంటి స్వర్గాన్ని సాధించాలి. ఇదే ఆయన కోరిక, ఆయన తపన. దాని నిమిత్తమే తన గ్రంథాలను పంపాడు, తన ప్రవక్తలను పంపాడు. మనల్ని కష్టపెట్టేసి మనల్ని బాధ పెట్టేసి ఆయన పొందింది ఏముంటుంది ఒకసారి ఆలోచన చేయండి మహాశైలారా. కాబట్టి ఆయన పట్టు మనకు రాకముందే మనము మేల్కోవాలి. దైవానికి సాటిని సమానాన్ని కల్పించకూడదు. ఆయన కేవలం ఒక్కడు మాత్రమే. మనుషులను తీసుకొచ్చి ఆయన స్థానాన్ని మనం ఇవ్వకూడదు. మనకు నచ్చినటువంటి ఒక స్వరూపాన్ని కల్పించుకుని ఇది ఆయనే అని ఆయనకు అవమానం మనం చేయకూడదు. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. సృష్టి ప్రభు అల్లాహ్ మనందరికీ నిజ దైవాన్ని గుర్తించి ఆయనను ఆరాధించే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.